పూజారి గారు ఊరి జనమందరి సమక్షంలో ముక్కు పుడకకు పూజ చేస్తారు. వేదవతి గారు అమ్మవారి సమక్షంలో ముక్కు పుడకకు పూజ జరిపించడం పూర్తయింది. మీ చేతుల మీద అక్షయమ్మకు ఈ ముక్కు పుడకను అందించండి అని చెప్పి పూజారి గారు చెప్తారు. ఇక వేదవతి చేతికి పూజారి గారు ముక్కు పుడకను అందిస్తారు. ఇక వేదవతి ముక్కు పుడకను చేతిలో పట్టుకొని అలానే ఆలోచిస్తూ ఉంటుంది. వేద, ఏం ఆలోచిస్తున్నావు? ముక్కు పుడకను అక్షయ్కి ఇచ్చేసేయ్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి కాసేపటికి, మీరంతా నన్ను క్షమించాలి, నేను అక్షయ్కు ముక్కు పుడకను ఇప్పుడే ఇవ్వటం లేదు, అంతేకాదు ప్రసాదం కూడా అక్షయ్తో ఇప్పుడే చేపించదలుచుకోలేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక, కృష్ణబాబు, శౌర్య సంతోషపడుతూ ఉంటారు. ఇక అవని, శ్రీకర్, ప్రసాదరావు, పెద్దిరాజు ఏమీ అర్థం కాక అలానే వేదవతి వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.